నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మేము దసరా ఏ విధంగా జరుపుకున్నామో మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడైతే పొద్దున్నే నార్మల్గా వాకిలు ఊడ్చేసి పైప్తో నీళ్ళు అయితే పెట్టేశాను. తర్వాత మళ్ళీ కల్లాపు అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ ఇలా కల్లాపు పొన్నెల మీద వేసానంటే చాలా నీళ్ళు పడతాయి అన్నమాట. అందుకని ఇలా ఫస్టే కొంచెం నేలంతా చదునయ్యిద్దని చెప్పి ఇలా ముందు నీళ్ళు పెట్టి తర్వాత కల్లాపు రంగు ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటితో అయితే ఇక్కడ కల్లాపు వేసుకుంటున్నా. వీలైతే మాత్రము పేడతో వేసుకోండి, చాలా బాగుంటుంది. కల్లాపు రంగు ప్యాకెట్లు ఏంటంటే ఇక్కడ ఎవరు నాకు పెద్దగా తెలిసిన వాళ్ళు లేరనమాట. తెలిసిన వాళ్ళు ఉంటేనో వాళ్ళు బరుగుడ్డు అమ్మేశారు. సో అందుకని ఇంకెక్కడికి నేనైతే వెళ్ళట్లేదు. అందుకని ఇలా కల్లాపు రంగు ప్యాకెట్స్ యూజ్ చేస్తున్నా. ఇదైనా సరే ఒక టూ డేస్ ఉండిద్ది, ఇంకా తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయిద్ది అనమాట. ఇంటి ముందు ఇంకా బండ వేయలేదు. బండ వేసిన తర్వాత కొంచెం గార్డెన్లా సెట్ చేసుకుందాంలే అని చెప్పి అలా ఆగుతున్నాం అనమాట. ఒక రెండు వరుసలకైతే స్ట్రైట్గా ఇంటి ముందు బండ వేపించుకుంటే ఇసుకంతా ఇంట్లోకి రాదు. అందులోకి వచ్చి సెలవులు అవటం వల్ల పద్దాక పిల్లలందరూ ఇక్కడ ఆడుకోవటం, ఇంట్లోకి బయటికి తిరగడం, ఇంకా ఇసుక ఎక్కువైపోతుంది. నాకేమో పద్దాక ఓడవడమే సరిపోయిద్ది అనమాట. కానీ తొందరలోనే బండ అయితే వేసేస్తాము. బండ వేసిన తర్వాత ఇంకా ఆ శ్రమ అయితే ఉండదు. నెక్స్ట్ ఫ్రెష్ అయిన తర్వాత ముందు బియ్యం కడిగేసి గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టేసానండి. ఒకవైపు అన్నం ఉడుకుతూ ఉండిద్ది కదా, ఈలోపు బయట ముగ్గు అయితే పెట్టేసుకోవచ్చని రెండు అయిపోతాయి. ఈరోజు దసరా కదా, ఇంకా ఏదైనా రెడ్ కలర్లో శారీ కట్టుకుందామని చూస్తే దగ్గరలో ఇది ఒకటి ఉందనమాట. మరీ రెడ్ ఏం కాదు, కొంచెం మెరూన్లో ఉండిద్ది. కొంచెం ఇదే నాకు ఈ శారీ కూడా బాగా ఇష్టము, భలే సింపుల్గా ఉంటుంది. అంటే సింపుల్గా క్యారీ చేయొచ్చు. నాకేంటంటే పొద్దున్నే పనులు చాలా ఉంటాయి కదా, అందువలన పట్టు చీరలు అలాంటివి కట్టుకొని పని చేయలేను అనమాట. లాస్ట్ వీడియోలో కూడా కామెంట్ వచ్చింది, శారీస్ తోటి పొలం పని ఇంట్లో పని ఎలా మేనేజ్ చేయగలరని. నేను నార్మల్గా పట్టు చీరలతో మాత్రమే కొంచెం ఇబ్బంది పడతాను, కానీ ఇలా కొంచెం సిల్క్ శారీసు లేదంటే కాటన్ శారీస్ తోటి చాలా చక్కగా పని చేసుకుంటానండి. పట్టు చీరలు కట్టుకొని కూడా పని చేయొచ్చు, కాకపోతే మరీ ఇంతలో అయితే చేయలేనమాట. ఎందుకంటే ఆ చీర ఏమాత్రము అటు ఇటు తిప్పినా కుచ్చిళ్ళు మొత్తం నలిగిపోయిద్ది, కొంచెం క్లియర్గా కానొచ్చిద్ది నలిగిపోయినా. కానీ ఇవైతే అలా కాదు, ఎలా కడితే అలానే ఉంటాయి అన్నమాట. అందుకని ఎక్కువగా ఇలాంటి శారీసే నేను ట్రై చేస్తాను. ఎక్కడికైనా ఫంక్షన్లకి అలా బయటకు వెళ్తాను చూడండి, ఆ టైంలో ఏమైనా పట్టు శారీస్ అలాంటివి కట్టుకుంటాను. నా దగ్గర పట్టు చీరల కంటే ఎక్కువగా ఇలాంటి చీరలే ఉంటాయి. పట్టు చీరలు అంటే నా పెళ్లి చీర ఒకటి ఉంది, ఒక ఐదు ఆరు ఉంటాయిలండి. రీసెంట్గా మొన్న చెల్లి పెళ్ళి కూడా తీసుకున్నాను కదా, అలాంటివి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే, ఎందుకంటే అక్కడికి ఏం పని చేయం కదా, ఓన్లీ కట్టుకొని అటు ఇటు తిరగడమే కాబట్టి. కానీ ఇంట్లో ఉన్నటప్పుడు ఇలాంటప్పుడు మాత్రం ఎక్కువ ఇలాంటి శారీసే. కాటన్ శారీస్ కూడా చాలా బాగుంటాయి, అవి కట్టుకుంటుంటే అవి కూడా మెల్లగా అలవాటు అయిపోతాయండి. ఎందుకంటే నేను మా పెద్ద పాప డెలివరీ టైంలోని మేము విజయనగరంలోని గోసా హాస్పిటల్ అంటారనమాట, అక్కడైతే జాయిన్ అయ్యాము. మేమైతే ఒక నాలుగు ఐదు రోజుల ముందే జాయిన్ అయిపోయామన్నమాట. అక్కడ చెకప్లకి వాటికి నైటీలు అలాంటివి ఎక్కువగా తీ వేసుకొని రమ్మనరు, ఎక్కువగా కాటన్ శారీసే కట్టుకొని రమ్మంటారనమాట. ఆ టైంలోనే అలా కాటన్ శారీస్ అయితే అలవాటైంది. అంటే డెలివరీ అయిన తర్వాత కూడా ఎక్కువగా కాటన్ శారీస్నే కట్టుకునేదాన్ని. ఆ అలవాటు నాకు ఇక్కడ మా ఊ అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు అలా కట్టుకుంటా. అందరూ ఏంది ముసలి దానికిలాగా కాటన్ చీరలు కట్టుకొని తిరుగుతుంది అని అయితే అనేవారు అనమాట. అందుకని ఇప్పుడు కొంచెం తగ్గించేశాను. కానీ అవి కూడా చాలా బాగా భలే కంఫర్ట్గా ఉంటాయి. ఇప్పటికీ కూడా నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, ఆఖరికి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే చీర కట్టుకొని వెళ్ళొచ్చు కదా అని అయితే అనేది మా నాయనమ్మ. కానీ డ్రెస్సులే కదా, కొంచెం ఎప్పుడో ఇలాంటప్పుడు కొన్ని సందర్భాల్లో చీరలు కట్టుకుంటాం, కానీ ఎక్కువగా డ్రెస్సులే అలవాటు. కానీ నేను చీరతోటైనా సరే ఇంట్లో పని చేయగలను, పొలం మీద పని కూడా చేయగలనండి. అలవాటు అయిపోయింది అలాగా. ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసుకుంటున్నా. తులసమ్మ దగ్గర ఎప్పుడు కూడా ఎండ రాకముందే దీపారాధన చేసుకుంటేనే మంచిది. అంటే పొద్దున్నే మన పనులన్నీ అయ్యి స్నానం చేసి ముగ్గు పెట్టుకుంటాం చూడండి, వెంటనే దీపారాధన చేసుకోవాలి. నేను అలా అయితేనే చేస్తాను. లేదు ఇంకా టైం అయిందంటే కడ్డీలు వెలిగించేస్తానమాట. అంటే ఇంట్లో దీపారాధన చేస్తాను కదా, అప్పుడు అలా కడ్డీలు కూడా వెలిగించి తీసుకొచ్చి తులసమ్మకి అలా చూపించి అక్కడ పెట్టేసుకుంటాను. ఈరోజు సగము దీపారాధన అందుకనే తొందరగా చేసేస్తున్నాను తులసమ్మ దగ్గర. మళ్ళీ ఇంట్లో అయితే కొంచెం టైం పట్టిద్ది, అందుకని మళ్ళీ ఎండ వచ్చేసిద్ది కదా. అది కాకుండా కొంచెం వాతావరణం అయితే చల్లగానే ఉందిలేండి. ఆ రోజు అసలు ఎండే కాయలేదు. అమ్మ వాళ్ళ సైడ్ అయితే వర్షం నాన్ స్టాప్గా కురుస్తూనే ఉందంట. ఆ వానలో అసలు సరిగ్గా పండగ కూడా చేయలేదు అంటున్నారు. ఎలా బొట్లు పెడుతున్నామో వెహికల్స్కి అలా కారిపోతుంది వానకి, గ్యాప్ లేదని అయితే అంటున్నారు. ఇంకా మాకు లక్కీ అని చెప్పుకోవాలి, వాన అయితే ఏమీ లేదు. అలాగా క్లైమేట్ అంతా కూడా టూ డేస్ నుంచి అయితే చల్లగా ఉంది. నాకు ఇలా చల్లగా ఉండి ఎండకపోతే <laughs> బాగా నచ్చింది. కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి, మీ తులసి చెట్టు చాలా గుబురుగా బాగా పెరుగుతుంది, ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, అసలు మా ఇంటి దగ్గర వేస్తే బా అదే నిద్రపోతుంది, అసలు బతకట్లేదని అంటున్నారు. టిప్స్ అంటే అయితే నేను ఏమీ యూజ్ చేయనండి. వేస్తే ఎరువు వేస్తాను, లేదంటే డైలీ నీళ్ళు పోస్తాను అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఇంకా చెట్టు కొంచెము ఆకు రాలిపోతుందనమాట, లేదంటే ఇంకా గుబురుగా ఉండేది. నేను కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు కలిపి వేశాను. కానీ కృష్ణ తులసి నిద్రపోయింది, లక్ష్మీ తులసి ఒక్కటే ఉందనమాట. ఇప్పుడు పక్కన మళ్ళీ కృష్ణ తులసిని చిన్న మొక్క తీసుకెళ్ళి నాటాలి. మా అక్కయ్య అందనమాట, ఒక చిన్న మొక్క పక్కన నాటేసి ఇంకా సరిపోతుందని అయితే అంది. నేను పోయినసారి కార్తీక మాసంలోని చిలుక ద్వాదశి వచ్చింది చూడండి, అప్పుడు మార్చాను. అప్పుడు చాలామంది అయితే ఆ టైంలో మార్చుకోండి అని చెప్పారనమాట. ఇంకా నేను అప్పుడు వేసిన చెట్టు ఇప్పుడు వరకు కూడా ఇంకేమీ కదపలేదు. మళ్ళీ చిలుక ద్వాదశి వచ్చింది చూసారా కార్తీక మాసంలో, అప్పుడు మళ్ళీ ఏమైనా బాగుంటే ఉంచుదాము, లేదంటే మళ్ళీ కొత్తగా మొక్క అదే తులసి చెట్టుని నాటుదాంలే అని చెప్పి ఇంకా దాన్ని అయితే అలా వదిలేసాను. ఇంటి ముందు తులసి చెట్టు ఉండే పచ్చదనాన్ని బట్టే మన ఇల్లు కూడా మంచిగా ఉంటుందండి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. తులసి చెట్టు సరిగ్గా పెరగట్లేదంటే ఆ తులసి చెట్టు వేసిన కుండీలో మట్టి కానీ ఇసుక కానీ ఉండిద్ది చూడండి, అది బిగిసికిపోయినా సరే మొక్కలు సరిగ్గా పెరగవన్నమాట. అదొకటి చూసుకోవాలి. లేదు అనుకుంటే పశువుల ఎరువు వేస్తే మళ్ళీ మొక్కలు బాగా వస్తాయి. మామూలుగా మనకి ఎరువుల షాప్లో మా వారు ఎప్పటికప్పుడు పొలాలకి సూపర్ ఇవన్నీ తీసుకొస్తారనమాట. కానీ తులసి చెట్టు వరకు అవి ఏవి నేను యూజ్ చేయను, ఓన్లీ పశువుల ఎరువు మాత్రమే వేస్తానండి.
తులసి చెట్టుకి మనం ఎలాంటి కెమికల్స్ అలాంటివి వాడకూడదనమాట. ఏదైనా సరే కొంచెం నార్మల్గా న్యాచురల్గానే ఉండాలి. అందుకని నేను తులసి చెట్టు విషయంలో ఇది ఒకటి చూసుకుంటాను. ఇంటి ముందు తులసి చెట్టు ఉంటే చాలా మంచిదండి. నేను నాటేటప్పుడు అయితే చాలామంది అయితే అసలు వద్దు, ఇంటి ముందు అసలు ఎవరు మేము తర అంటే తులసి చెట్టు పెట్టుకోవట్లేదు, మాకు ఆ పద్ధతి లేదు, వద్దు అని అనేస్తారనమాట. కానీ ఆరేపల్లి మా అత్తయ్య వాళ్ళ ఊర్లో అంకం తల్లి దేవరు ఉంటారు కదా, ఆమె చెప్పిందనమాట. అమ్మవారు అమ్మవారేమో ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకొని పూజ చేయు, ఇంటికి ఏ దిష్టి, మాకు అప్పుడు చిన్న ఇష్యూ జరిగిందని చెప్పాను కదండి. సో దానివల్ల ఇంటి ముందు ఇలా పెట్టుకొని పూజ చేసుకోమన్నారనమాట. నేను ఆ అమ్మవారు ఒక్క మాట మీద ఇంటి ముందు తులసి చెట్టు పెట్టుకున్నాను, లేదంటే నేను పెట్టుకునేదాన్ని కాదు. అమ్మవారు చెప్పబట్టే పెట్టుకున్నాను అనమాట. చాలామంది మాకు ఆ పద్ధతి లేదు అది ఇది అంటారు, కానీ ఇంటి ముందు తులసి చెట్టు పెట్టుకోవడానికి ఎలాంటి పద్ధతులు అవసరం లేదు. ఒక మంచి శకునం అది తులసి చెట్టు అనేది. పొద్దున్నే లేవగానే తులసి చెట్టు మొహం చూసినా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తులసి చెట్టు ఎదురుగా వచ్చినట్టు ఇలా ఉండిద్ది అనమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే నాటుకోండి. డైలీ పూజ చేయకపోయినా మంచిగా శుభ్రం చేసి ముగ్గు పెట్టుకొని మీకు వీలైనప్పుడు పూజ చేసుకోండి, సరిపోయిద్ది. ఇష్యూ అంటే మా ఇంట్లోనే అప్పుడు చిన్న హర్రర్ స్టోరీ ఒకటి చెప్పాను కదండి, ఇలా జరిగిందని. సో దాని తర్వాతే నేను ఈ తులసి చెట్టుని అయితే ఇంటి ముందు పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇక్కడ పొంగలి పులిహోర రెండు అయిపోయాయండి. ఇక్కడ లాస్ట్ పాయసం అయితే చేస్తున్నా. ఇక్కడైతే ముందు నెయ్యి వేసుకొని అందులోని జీడిపప్పు అలానే కిస్మిస్ అయితే ఇంట్లో ఉన్నాయి, అవైతే అలా వేపుకున్నాను. పాయసము, పులిహోర, పొంగలి ఈ మూడు కూడా నైవేద్యంగా అయితే పెట్టుకుంటున్నా. ఆఖరి రోజు కదా దసరా, అందుకనేనండి. మనము నార్మల్గా నవరాత్రుల్లో పూజ మాత్రమే చేసుకుంటాం కదా ఎక్కువగా, ఎందుకంటే చాలామంది కలసం పెట్టి చేసుకుంటారు, కానీ మనం అలా చేసుకోం కాబట్టి, అంటే కొంతమంది. ఇంకా లాస్ట్ ఆఖరి రోజు ఇలా మూడు నైవేద్యాలు చేసి అయితే అమ్మవారిని అయితే పూజించుకున్నాను. లాస్ట్ వీడియోలోనే ఒక సిస్టర్ ఇలా కామెంట్ చేశారు, ఏంటి సిస్టర్ ఎప్పుడు పూజలు నైవేద్యాలు ఎక్కువగా ఇవే చూపిస్తారు, నా నార్మల్గా డైలీ వ్లాగ్స్ చేయొచ్చు కదా అని. దానికి రిప్లైగా ఇంకొకరేమో కంటెంట్ లేదు అందుకేనేమో అలా అని పెట్టారు. కానీ కంటెంట్ లేదని కాదండి, ఒకసారి ఆలోచించండి మీరు కూడా. ఇప్పుడు నవరాత్రుల టైం కదా, మేము విజయవాడ వెళ్ళొచ్చాము. సో విజయవాడ వెళ్ళినప్పుడు దానికి తగ్గట్టు వీడియో పెట్టాను. వచ్చిన తర్వాత పొంగల్ పెట్టుకుంటాను కాబట్టి మళ్ళీ సేమ్ అలాగనే వచ్చింది పూజ వీడియో కాబట్టి. ఇంకా ఇప్పుడేమో దసరా, ఇంకా దసరా కూడా తెలిసిందే కదా, ఆల్మోస్ట్ పూజ నైవేద్యాలు ఇవే ఉంటాయి. సో కొంచెం ఈ నవరాత్రులు కదా కంటెంట్ అలానే ఉండిద్ది, నార్మల్ డేస్లో మళ్ళీ నార్మల్గా ఉండిద్ది. అంటే అన్ని వేళలా ఒకే మాదిరిగా అయితే చేయట్లేదు కదండి, కొంచెం ఆ టైంకి అలా జరుగుతుందనమాట. నేను వెళ్ళి వచ్చినవి అలాగా వ్లాగ్స్ అయితే చేశాను. ఇప్పుడు దసరా ఎలానో అయిపోయింది కాబట్టి ఇంక ఇక్కడి నుంచి నార్మల్ వీడియోస్ అంటే డైలీ వ్లాగ్స్ వస్తాయి, క్రియేటివిటీ వ్లాగ్స్ అన్నీ పెడతానండి. ఇంట్లో కూడా చాలా కొన్ని క్రియేటివ్ అంటే డెకరేటివ్లా లేదంటే కొంచెం పాత వస్తువుల్ని కొత్త వాటిలో యూజ్ చేసుకోవడం అలాంటివి అయితే చేసుకోవాలన్నమాట. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను, మీకు కూడా యూజ్ అవుతాయి. పొయ్యి మీద పాయసం అయితే ఉడుకుతుంది. అది ఉడికేలోపు బయట గుమ్మాలకి పసుపు రాసి అలానే గుమ్మం దగ్గర ముగ్గు పెట్టేసుకుంటే సరిపోతుంది అని చెప్పి పొయ్యి మీద అట్టు వదిలేసి స్లిమ్లో పెట్టేసి ఇలా వచ్చానమాట. నేను చెప్పాను కదా చాలాసార్లు, ఒక పని అటు చేస్తూనే దానికి తగ్గట్టుగా ఇక్కడ పని కూడా చేసుకుంటాను. ఎవరైనా సరే మనం అలా చేసుకుంటేనే మనకి కొంచెం టైం సేవ్ అయ్యి పనులన్నీ తొందరగా అవుతాయి. ఎవరొకరి సపోర్ట్ ఉంటే పర్వాలేదు, కానీ ఒక్కలమే చేయాలంటే కొంచెం టైం పట్టిద్ది. ఈరోజు అయితే నేను పని అంతా కూడా ఒక్కదాన్నే చేసుకున్నాను. మా వారైతే పొద్దున్నే పొలానికి నీళ్ళు పెట్టడానికి వెళ్ళిపోయారు. ఇంకా లేచిన కాడి నుంచి అస్సలు ఖాళీ లేదనమాట. పండగల టైంలో నేను కొంచెం తొందరగానే లేస్తాను, కానీ ఈరోజు ఏందో ఐదింటికే లేచాను. లేదంటే నాలుగు నాలుగున్నరకు లేచినా కొంచెం ఒక అరగంట ముందు లేచిన పని తొందరగా అయ్యిద్ది కదా. రేణు అంటే మా పెద్ద పాప మా పెద్ద వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందనమాట. సెలవులు కదా, ఇంకా మా వదినేమో పంపి పంపి అంటేనే మొన్న తీసుకువెళ్ళి వదిలిపెట్టొచ్చాము. ముందు మా చిన్న వదిన దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మా పెద్ద వదిన వాళ్ళ ఇంటికి ఒకే రోజులో ఇద్దరు ఇల్లులు కవర్ చేస్తామన్నమాట. ఇంకా నేను వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు, నార్మల్గా వెళ్ళి అలా కలిసి వచ్చాము. పనిలో పనిగా రేణుని కూడా అట్టు వదిలిపెట్టేసాము. సాత్వికకి కొంచెం ఫీవర్ వచ్చిందనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గి సెట్ అయింది. అందుకనే తన్నే ఎక్కడికి పంపించకుండా ఇంక ఇంటికి తీసుకొచ్చేసాము. ఇంకా ఇంట్లో బొమ్మలు చూసుకుంటుంది, తన పని తెలిసిందే కదా, బొమ్మలది బొమ్మలు దెయ్యమనమాట. బొమ్మలు లేకపోతే అసలు ఉండలేదు. లాస్ట్ ఇయర్ దసరా అయితే జరుపుకోలేదు. అప్పుడు మా బంధువుల్లో ఒకరు చనిపోతేనే సూతకం వచ్చిందనమాట. సో నెక్స్ట్ మళ్ళీ ఈ సంవత్సరం చేసుకుంటున్నాము. అది వరకు పెళ్ళైన కొత్తలో సేమ్ ఇలానే దసరాకి మా అత్తయ్య వాళ్ళు ఆరేపల్లి అయితే వెళ్ళాము. ఇప్పుడు కూడా వెళ్ళాల్సింది, కానీ వరుసగా తిరుగుళ్ళు అయిపోతున్నాయిలే, కొంచెం పిల్లలకి హెల్త్ బాగాలేదని ఇంక మా ఇంటి దగ్గరే చేసుకుంటున్నాము. అమ్మ వాళ్ళ ఊరికి ఇక్కడికి దసరా పండుగ అసలు ఏ మాత్రమూ సంబంధం లేదు, మొత్తం రివర్స్ అనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో దసరా పండుగ అంటే ధూమ్ ధామ్గా ఉండిద్ది అసలు. వే బళ్ళున్న వాళ్ళకంటే వెహికల్స్ ఉంటాయి కదా, వాళ్ళ ఇంట్లోనే అసలు దసరా అంతా ఉన్నట్టు ఉండిద్ది అనమాట. చక్కగా కోళ్ళను కోసుకుంటూ నాన్ వెజ్ తెచ్చుకుంటారు. అంటే అమ్మ వాళ్ళ సైడు దసరాలకి నాన్ వెజ్ కూడా వండుకుంటారండి, చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, నార్మల్గా ఎప్పట్లానే ఇంట్లో ఎలా అయితే దీపారాధన చేసుకుంటామో అలా దీపారాధన అయితే చేసుకుంటారనమాట. ఇంకా అంతకుమించి ఏమీ చేయరు. నేను చేస్తుంటేనే అలా వింతగా చూస్తున్నారు, కానీ నేను మాత్రము అమ్మ వాళ్ళకి వెళ్ళి ఎలా చేస్తారో అలానే చేసుకున్నాను. కాకపోతే నాన్ వెజ్ అవేమీ వండలేదు. ఇక్కడ మాకేంటంటే నవరాత్రులు మొదలైనప్పటి నుంచి పూర్తయ్యేంత వరకు కూడా నాన్ వెజ్ అయితే తీసుకురారనమాట. అంటే ఇంట్లో నార్మల్గా కూడా వండుకోరు, మళ్ళీ దసరా అయిపోయిన తర్వాత వండుకుంటారండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ గుమ్మం దగ్గర అయితే కొంచెం ప్లెజెంట్గా ఉండడం కోసం ఇలా డెకరేట్ బౌల్ అయితే డెకరేట్ చేసి పెట్టుకున్నాను. డ్రెస్సింగ్ టేబుల్తో వచ్చిన స్టూల్ నాకైతే ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఆ స్టూల్ మీద కూర్చుంటే అర్థమే కనిపించట్లేదు అనమాట. సో అందుకని ఇంకా ఇలా అయితే ఉపయోగించుకుంటున్నా, బాగుంది. చుట్టూ పొలాలు అవన్నీ కూడా చూపించమంటున్నారు కదండి, అవన్నీ కూడా తప్పకుండా ఒక వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు చుట్టూ కొంచెం అంతా ఖాళీ నేలే, అది కాకుండా అటు ఇటు కనకాంబరాల చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి అయితే మాత్రము అలానే ఉన్నాయి. సో కాకపోతే కొంచెం పూత అంటే పూలు రావడం తగ్గిందనమాట, అందుకనే నేను పెద్దగా చూపించట్లేదు.
ఇంక ఇక్కడైతే జడ అయితే వేసుకుని రెడీ అయిపోయానండి. రెడీ అవ్వటం అంటే తెలిసిందే, ఒకసారి గెట్ రెడీ విత్ మీ చేస్తానండి, చాలా సింపుల్గా ఉండిద్ది అనమాట. ఈ హెయిర్ స్టైల్ నేను ఎక్కువగా కాలేజ్ చదువుకునేటప్పుడు వేసుకునేదాన్ని అనమాట. చాలా కొంచెం పద్ధతిగా డీసెంట్గా ఉండిద్ది, బాగా నచ్చింది. ఎప్పుడు కూడా నార్మల్గా పైన పెట్టి క్లిప్ పెడతాను కదా, ఇంకా ఈరోజు అలా కాకుండా ఇలా వేసుకున్నాను. పువ్వులు, పూజ సామాన్లు అన్నీ కూడా ముందు రోజు సాయంత్రం వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. ఎప్పట్లానే పండగకి ముందు రోజు వెళ్ళి ఏమేమి కావాలో తీసుకొచ్చుకుంటాను. అలా పువ్వులు కూడా తీసుకొచ్చాను. పండగ అయినప్పుడు పువ్వులు అస్సలు కొనలేమన్నమాట, రేటు మామూలుగా ఉండదు. ఈ పండగల సీజన్లో పువ్వులు చాలా రేటు ఉంటాయి ఇక్కడ. పొద్దున్న తలకి స్నానం చేశాను కదండి, అప్పుడే నేనైతే మొహానికి చిన్న ఏదైనా క్రీమ్ లాంటిది రాసుకొని అలా బొట్టు అయితే పెట్టుకుని అప్పుడే రెడీ అయిపోతాను అనమాట. ఇంకా తర్వాత ఒక్క జడ మాత్రమే వేసుకుంటాను. ఇప్పుడు కూడా సేమ్ అంతే. అందులోకి వచ్చి ఈరోజు కరెంటు కూడా లేదనమాట. ఇందాక పాయసం చేస్తున్నాను కదా, అప్పుడే కరెంటు పోయింది. అంటే మొత్తం పోలేదు, ఓన్లీ మా లైన్ ఉన్నంత వరకు ట్రాన్స్ఫార్మర్ అయితే కొంచెం పేలిపోయిందంట. అందువల్ల మా లైన్ వరకు అసలు కరెంట్ ఎవరికి లేదనమాట. ఇంకా సాయంత్రం ఎప్పుడో నాలుగు ఐదు ఆ టైంకి అయితే కరెంట్ వచ్చింది. అప్పటి వరకు కరెంట్ లేదు. ఇంక ఇక్కడైతే నేను నా మిషన్కి అయితే మంచిగా బొట్లు అవి పెట్టుకుంటున్నా. దసరా అంటేనే మెయిన్ వచ్చి ఇనుము, అలానే ఎలక్ట్రికల్ వస్తువులు, వీటికే పూజ చేసేది ఎక్కువగా. అందులోకి వచ్చి ఈ బళ్ళు వెహికల్స్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మరిన్ని కోళ్ళను కూడా కోస్తారు. ఇక్కడైతే మిషన్ అన్నీ కూడా ముందు రోజే శుభ్రం చేసేసాము. మిషను నెక్స్ట్ పైన సీలింగ్ ఫ్యాన్లు ఉంటాయి కదా, చాలా బూజు పట్టేసింది అనమాట. ఇంకా మా వారైతే అదంతా కూడా శుభ్రం చేశారు. మిషన్ మాత్రము చాలా రెస్ట్ తీసుకుంటుంది. ఒకప్పుడైతే అస్సలు ఖాళీ ఉండేది కాదనమాట. కానీ అసలు ఇప్పుడు మిషన్ తీయాలంటేనే ఏదోలా అనిపిస్తుంది, అంటే కొంచెం అలవాటు అయితే తప్పిపోయింది కదా. ఇక్కడ పాయసంలోనైతే బెల్లం సిరప్ కలిపేసుకుంటున్నానండి. ఇందాకే ఉడికిపోయింది, గ్యాస్ ఆపేసాను. అంటే కొంచెం చల్లారి చల్లార్చాలి కదా, లేదంటే పాలు ఇరిగిపోతాయి. బెల్లం సిరప్ కూడా కాచి ఒక పక్కన పెట్టేశాను, అది కూడా చల్లారిపోయింది. అంటే బెల్లం పాయసం చేస్తున్నా. ఎండు కొబ్బరి ఉంది ఇంట్లోని, కొబ్బరి కూడా కొంచెం మిక్సీ పట్టి వేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. అందుకనే జీడిపప్పు, కిస్మిస్ ఇవి మాత్రం కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. అలానే యాలకులు, ఇందాక యాలకులు అయితే వేయటం మర్చిపోయాను, ఇంట్లో పొడి లేదు అందుకని కొంచెం ముక్కలు చేసి అలా వేసేసాను. ఏదైనా కష్టం అవ్వచ్చు కానీ పాయసం చేయటం మాత్రము చాలా ఈజీ. నిజానికి పాయసం నాకు చాలా ఇష్టం అనమాట. అప్పట్లో అంగన్వాడిలో పాలు ఇస్తేనే పెద్దగా తీసుకొచ్చుకునేవారు కాదు, కానీ నేను మాత్రము వెళ్ళి పాలు తెచ్చుకుని ఇంట్లో పాయసము పంచదారతోటి చేసుకొని తాగేసేదాన్ని అనమాట. అంటే అమ్మమ్మ వాళ్ళ ఊర్లోని, ఎక్కడ కాదులేండి. ఇక్కడ అంగన్వాడి పాలు ఎవరూ పెద్దగా యూజ్ చేయరు. ఇంకా నైవేద్యాలు అయితే మూడు రకాలు కూడా రెడీ అయిపోయి ఇక్కడైతే నిమ్మకాయలు అయితే మా వారు ఒక తాడుకైతే గుచ్చి ఇచ్చేసారనమాట. వీటికేమో బొట్లు అవి పెట్టుకుంటున్నా. ఇక్కడ ఈ మూడు వచ్చి ఒకటి మిషన్కి, ఒకటి మీటర్కి, ఇంకోటి ఏమో బైక్ అండి. మొత్తం మూడు అనమాట. ఓన్లీ నిమ్మకాయలు మాత్రమే ఇక్కడైతే నేను కట్టుకున్నాను. అమ్మ వాళ్ళ సైడ్ అయితే నిమ్మకాయ ఒకటి, ఎండుమిరపకాయలు, అలానే నల్లగా ఉంటుంది సిముడు పిక్కల టైప్ అనమాట, అలా అవి కూడా గుచ్చుతారనమాట. ఈ మూడు కలిపి కడతారు. ఇక్కడ మాత్రము ఇంకా సిముడు పిక్కలు ఇలాంటివి ఏమీ కూడా ఎక్కడ దొరకలేదు, అందుకని ఓన్లీ నిమ్మకాయతో మాత్రమే ఇలా అయితే కట్టేసుకున్నాను. కొంతమంది అయితే గుమ్మడికాయతోటి ఇంటికి కూడా దిష్టి తీస్తారండి. కానీ నేనైతే మాత్రం మాకిల్లు ఎక్కడ చూడలేదు అలా. అందుకని నేను అమ్మ వాళ్ళ సైడ్ ఎలా చేసుకుంటారో అలానే చేసుకున్నాను. ఈ టైంలోని ఇంటికి వస్తువులకి ఆ జెండాలు కూడా కట్టుకుంటారనమాట దసరా రోజుల్లోని. చాలా అందంగా ఉండిద్ది ఆ టైంలో ఇల్లు మాత్రం. ఇంకా స్విచ్ బోర్డులు అన్నీ అసలు ఖాళీ ఉండదు, మొత్తం సింధూరంతో అయితే చల్లుతారు. ఇక్కడ అలాంటి వేడ దొరకలేదనమాట. ఇంక నేను గంధమే చ మొత్తం అన్నిటికి కూడా బొట్లు పెట్టేశాను గంధంతో. గంధం కూడా అలా చల్లుకోవచ్చండి. నేనైతే మరి గంధమే ఇంట్లో అయితే అన్నిటికీ చల్లాను. నెక్స్ట్ వచ్చి మా వారు నీలపతి నుంచి వచ్చాక తనకైతే చిన్న పని చెప్పాను అనమాట. బంతిపూలు ముందు రోజు తీసుకొచ్చాను. ఆ బంతిపూలు అయితే కొంచెం మాల గుచ్చి ఇచ్చేసే బాబా ఇలా కట్టేసుకుంటానని అయితే అన్నాను అనమాట. ఇంకా పాపం తనే ఆ ఇంట్లో మూడు గుమ్మాలు ఉన్నాయి కదా, మూడు గుమ్మాలకి మూడు దండలు అయితే గుచ్చారనమాట. అక్కడే గుమ్మం దగ్గర రెడ్ కలర్ క్లాత్లో కొబ్బరికాయ వేసి అయితే కట్టానండి. అంటే మొన్న వినాయక చవితికి కలసం పెట్టుకున్నాను కదా, ఆ కలసం కొబ్బరికాయ ఏమో అదే క్లాత్లో పెట్టేసి ఇలా కట్టేసుకున్నాను. లాస్ట్ ఇయర్ది ఉండేది అది వరకు, అదైతే తీసేసి ఇప్పుడు ఈ సంవత్సరం ఇది కట్టానండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ బండికి అయితే పూజ చేసుకుంటున్నా. మా వారైతే అవన్నీ ఎందుకు ఏమి వద్దు అనేసారు, కానీ అంటే ఇక్కడ ఎవరు చేసుకోరనమాట ఇలాగా. అమ్మ వాళ్ళ సైడ్ అయితే అసలు బండిలు ఆ రోజు చూడాలంటే రెండు కళ్ళు చాలు, అంత మంచిగా డెకరేట్ చేసుకొని పూజ చేసుకుంటారు. కానీ ఇక్కడ ఏంటో అసలు వీళ్ళు ఎక్కడ బైకులు అక్కడ రోడ్ల మీద అలాగే ఉన్నాయన్నమాట. కనీసం ఒక చిన్న బొట్టు కూడా పెట్టింది లేదు ఎవరు. నేను చేస్తుంటే ఇంకా అలాగా చూస్తున్నారు వింతగా. అంటే ఇక్కడ వాళ్ళ ఎవరు పెద్దగా చేసుకోరు కదా. ఇప్పుడైనా సరే నేను నా బలవంతం మీద చేస్తున్నానే కానీ మా ఆయన మాత్రం అసలు వద్దులే అవన్నీ ఎందుకు అనేసారు. కానీ ఇనుము మోటార్ అన్నీ కలిసి ఉంటాయి కదా వెహికల్స్, ఖచ్చితంగా దసరా రోజు పూజ చేసుకోవాలి, చాలా మంచిది. నెక్స్ట్ వచ్చి బండికి బొట్లు పెట్టేసి బండి అంతా కూడా గంధం చల్లేసాను. నెక్స్ట్ నిమ్మకాయలు కూడా కట్టేసుకున్నానండి. ఈ చిన్న దండ అయితే బండి కోసం అని చెప్పి కట్టాను. నెక్స్ట్ కడ్డీలు చూపించి ఆ నిమ్మకాయ ఎందుకు చూసారా, నిమ్మకాయ అయితే బండి కింద పెట్టాలన్నమాట. బండి అంటే బండి వెళ్ళేటప్పుడు నిమ్మకాయని తొక్కుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ దిష్టి తీసి ఒక కొబ్బరికాయ కూడా కొట్టాను. అంటే నార్మల్గా లాస్ట్లో హారతి ఇచ్చేయటమే. ఇంట్లో ఎలా అయితే పూజ చేసుకుంటామో సేమ్ అంతేనండి.
బండి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ పక్కన ఇసుకుంది చూసారా, తెల్ల ఇసుక, ఇది కట్టుబడి కోసమని అయితే తీసుకొచ్చాము. సగం అయింది, సగం ఇంకా అక్కడే ఉందన్నమాట, చెయ్యాలి. ఇంకా ఇసుక మాత్రం అలా పోతుంది. ఇంకా బండిని అయితే ఈ విధంగా పూజ చేసుకున్నాను. బండికి బండి పూజ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ టైం ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలి. బయట తులసమ్మ దగ్గర పొద్దున్న దీపారాధన చేశాను కదండి, ఇంకా ఇప్పటికీ కూడా దీపారాధన అయితే వెలుగుతూనే ఉందన్నమాట. అందులో ఆయిల్ పోసేసి అలా వదిలేసామంటే సాయంత్రం వరకైనా వెలిగిద్ది. చూసారా, పొద్దున్న ఎప్పుడో నాకు తెలిసి ఏడు గంటలకి ఆ టైం అప్పుడు దీపారాధన చేశాను. ఇప్పుడు టైం అయితే పది అలా అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇంట్లో మీటర్ ఉండిద్ది కదండి, మీటర్ కాడ కూడా పూజ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టాను. నెక్స్ట్ వచ్చి ఇంట్లో దీపారాధన కూడా చేసుకున్నాను. ఇక్కడ మూడు రకాల నైవేద్యాలు చేశాను కదండి. నైవేద్యాలు పెట్టి అలానే తాంబూలం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టాను. లాస్ట్లో హారతి ఇచ్చేసాను. ఇంకా మా సాత్వికనైతే పెద్దగా ఈరోజు ఏమీ రెడీ చేయలేదు, తనకి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకా నార్మల్గానే ఉంది. ఇంక ఇది అయిపోయిన తర్వాత పులిహోర ఇవన్నీ చేశాను కదండి. మార్నింగ్ ఇంకా మేము పూజ అయిన తర్వాత పూజ అయినంత వరకు ఏమీ తిన్నాను అనమాట. ఎప్పుడు కూడా పూజ అయిన తర్వాతే తింటాను, అంటే ఉపవాసంతో చేసుకుంటాను. ఇంకా పూజ అయిపోయింది కదా, మా వారు నేను ఇద్దరం కలిసి ఇంకా భోజనం అయితే చేసేసాము. చేసిన తర్వాత ఇంకా సాత్వికను కొంచెం రెడీ చేసి అలా మా పెద్దొదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి రేణునైతే తీసుకుని వచ్చామండి. అక్కడ నేను వీడియోలు ఏమీ తీయలేదనమాట. ముందే అన్ని డ్రెస్సు, చైను, గాజులు ఇవన్నీ కూడా పెట్టి పంపించాను. దసరా రోజు మళ్ళీ కొంచెం మంచిగా రెడీ అవ్వని చెప్పి ఇంకా ఇలా మధ్యాహ్నం నుంచి వచ్చి తీసుకొస్తామని అయితే చెప్పామన్నమాట. ఇంకా సరే అని చెప్పి ఓ త్రీ డేస్ అయితే ఉంది. ఇంక ఇది వచ్చి సాయంత్రం అనమాట. ఇంకా రాగానే బయట వాకిలు అయితే ఊడ్చేసాను. పొద్దున్న కరెంట్ లేదు కదా, ఇంకా ఏమీ కడగడానికైనా సరే బయట నీళ్ళు లేవన్నమాట. ఉన్న ఒకటి రెండు బకెట్లు మళ్ళీ గిన్నెలు కడిగేస్తే వాడుకలు ఉండవని చెప్పి ఇంకా గిన్నెలు ఏమీ కడగలేదు, అలానే పెట్టి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా వచ్చిన తర్వాత కరెంట్ కూడా వచ్చింది. ఇంకా రాగానే మొత్తం కిచెన్ చూసారా, పొద్దున్న నైవేద్యాలు చేసి పూజ చేసేసరికి ఇలా అయిందనమాట. ఇంకా రాగానే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను.
కడిగాల్సిన గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టేసుకున్నాను. గిన్నెలన్నీ బయట పెట్టేసరికి కిచెన్ అంతా ఖాళీ అయిపోయింది. అంటే వంట చేసేటప్పుడు కడగడానికి పద్దాక ఉండదు కదా, ఇలాంటి టైంలోనే హడావిడిగా అయిపోయింది కాబట్టి ఇంక గిన్నెలన్నీ కూడా ఒక్కొక్కటి తీయడము, పక్కన పెట్టేయడము. ఇలా సాయంత్రము లేదంటే పని అంతా అయిపోయిన తర్వాతనో వెంటనే ఇలా కడిగేసుకుంటాము. కానీ ఈరోజు కరెంట్ లేకపోవడమే, లేదంటే పొద్దున్నే కడిగేసేదాన్ని. నెక్స్ట్ కౌంటర్ టాప్ అంతా కూడా ఒక క్లాత్ పట్టుకొని నీట్గా అయితే తుడిచేసానండి. నెక్స్ట్ ఆ పక్కన కౌంటర్ టాప్కి అటాచ్ అయ్యి ఒక స్టాండ్ కనిపిస్తుంది చూసారా, అదైతే మొన్న తీసుకున్నాను నేను, ఒక రోజు చూపించాను కదండి చీరాల వెళ్ళొచ్చిన రోజు, అదేనమాట ఇది. ఇలా వీడియోస్ తీసుకోవడానికి అయితే తీసుకున్నాను. నార్మల్గా అయితే విడిగా షార్ట్ వీడియోస్ అవి షూట్ చేద్దాంలే అని చెప్పి అదైతే తీసుకున్నానండి. కానీ లాంగ్ వీడియోస్ కూడా నాకు బాగా ఉపయోగపడుతుంది. అలానే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రజెంట్ అయితే నేను వీడియోలు తీయటం కోసం ఈ రెండు స్టాండ్లు అయితే ఉపయోగిస్తున్నానండి. ఇదొకటి, నెక్స్ట్ రింగ్ లైట్ స్టాండ్ ఒకటి. మొన్న చెప్పాను కదా రింగ్ లైటు ఎలకలు కొరికేసాయని, మళ్ళీ కొత్తదైతే ఒకటి తీసుకున్నాను. కొత్త తీసుకున్నాను కాబట్టి ఇంకా కొంచెం వీడియోస్, ఎందుకంటే నా కిచెన్లో కొంచెం లైటింగ్ ఉంటేనే బాగా వస్తాయి అన్నమాట. ఇంకో లైటు అటాచ్ చేయమని చెప్పాను మా వారిని, చేస్తానన్నారు. ఇంకప్పుడైతే ఇంకే బాధ లేదు. నార్మల్గా పెద్దది రింగ్ లైట్ కొనాలంటే దగ్గర దగ్గర నాలుగు వేలు ఐదు వేలు అలాంటి కాస్ట్ ఉంటుంది అనమాట. కానీ అంత అయితే మనం పెట్టుకోలేము. అందుకని నేను ఈ చిన్న రింగ్ లైట్ తోటి అలా మేనేజ్ చేసుకుంటున్నా.
ఇల్లు ఊడుస్తుంటే ఇంకా సడన్గా మంచినీళ్ళ బండి సౌండ్ అయితే వినిపించింది అనమాట. ఇంకా ఎక్కడెక్కడ పెట్టేసి వెంటనే బిందె తీసుకొని లగెత్తాను తాతయ్య వాళ్ళ ఇంటికి. ఇంకా వెళ్ళి బిందెతో నీళ్ళు అయితే తీసుకొచ్చుకున్నా. మంచినీళ్ళు మా బా బా అదే మా మోటార్లో నీళ్ళు అయితే అసలు తాగడానికి పనికిరావు అనమాట. ఎంతైనా ఇలా బయట నుంచి తెచ్చుకోవటమే. నేను పువ్వులు పెట్టుకున్నప్పుడు చిన్న మాలగా ఉండేది కదా, చిన్న దండ పెట్టుకున్నాను. కానీ ఎలా సాగిపోయిందో చూసారా. ఇటు సైడ్ కట్టిన మాల నాకు అందుకనే పెద్దగా నచ్చదనమాట, ఊరికనే సాగిపోయిద్ది. ఇలా అయిద్ది, జుట్టు కంటే పెద్దగా పువ్వులే కనిపిస్తాయి. గుమ్మం దగ్గర వేసిన ముగ్గు మాత్రం అస్సలు ఊడవనండి, నార్మల్గానే అలానే ఉంచేసి ఇంకా మిగతాదంతా ఊడ్చేస్తాను. నెక్స్ట్ బయట వాకిట్లో పొద్దున్న వేసిన ముగ్గు అయితే పిల్లలు నడిచేసరికి సగం చెరిగిపోయిందనమాట. అందుకని పూర్తిగా ఊడ్చేసాను, ఏమీ లేదు పెద్దగా. తులసమ్మ దగ్గర పెట్టిన ముగ్గు కూడా ఒక వైపు అయితే చెరిపేశారు, అయినా సరే కొంచెం బాగానే ఉంది కదా అని అయితే ఊడవలేదు. తులసమ్మ దగ్గర ముగ్గు ఎప్పుడు కూడా సాయంత్రం టైంలో ఊడవనండి, అలానే ఉంచుతాను. ఆ నెక్స్ట్ డే మళ్ళీ కల్లాపు వేసి ముగ్గు పెడతాను కదా, అప్పుడు శుభ్రం చేసుకుని కల్లాపు వేసి ముగ్గు పెట్టుకుంటాను. ఇంక ఇక్కడేమో సాత్విక రేణు అయితే బయటకు వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇంకా ఇదే కదా, మొన్న సిమెంట్ కలిపారనమాట, అందుకని బండంతా కూడా తెల్ల పాలిపోయింది. మళ్ళీ ఎలాగో సిమెంట్ కల మళ్ళీ కలపాల్సిందే, ఇంకా పని ఉంది కదా. నెక్స్ట్ ఏమో ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా కడగాలి. సో మొత్తానికి ముందుకి ఇప్పటికి కిచెన్ ఎంత ఖాళీ అయిపోయిందో చూసారా, కడగడానికి గిన్నెలన్నీ బయట పెట్టేసరికి. ఇప్పుడు ఆ గిన్నెలన్నీ కడిగేసి మళ్ళీ అవన్నీ కూడా కిచెన్లో సర్దేసుకోవాలి. బయట పెట్టిన గిన్నెలన్నీ కడిగేసి మంచిగా కిచెన్లో సర్దేసుకున్నానండి. అలానే పూజ గది కూడా కొంచెం శుభ్రం చేసుకొని సాయంత్రం స్నానం చేసి మళ్ళీ దీపారాధన అయితే చేసుకున్నాను. నైట్ భోజనం అయితే మాకైతే వండుకున్నాము. ఇంకా సాత్వికకైతే కొంచెం ఫీవర్లా వస్తుందని చెప్పాను కదండి. టూ డేస్ నుంచి అయితే ఏమీ రాలేదు, కానీ నైట్ టైం అన్నం పెట్టడం ఎందుకులే అని చెప్పి తన వరకు అయితే రెండు దోశలు అయితే వేసి ఇచ్చాను. దోసపిండి అయితే మొన్న రుబ్బానమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి సాత్వికకి ఉదయం సాయంత్రం అట్లా ఇచ్చి మధ్యాహ్నం మాత్రం కొంచెం పెరుగు మజ్జిగ అలాంటివి వేసి అన్నం పెడుతున్నాము. బా సాత్విక ఇడ్లీ కంటే ఎక్కువగా దోశలే తినిద్దనమాట. ఎప్పుడు అట్లు పోయాము అట్లు పోయాము అనిద్ది. అందుకని ముందు ఇడ్లీకి నానబెట్టి కూడా తర్వాత కాసేపటికి మళ్ళీ బియ్యం కూడా నానబెట్టేసి ఇలా దోశలకైతే పిండి పట్టేశాను. అంటే జ్వరం మీద కొంచెం ఇడ్లీ పెడితేనే బాగుంటుంది, కానీ జ్వరం అయితే తగ్గి టూ డేస్ అవుతుంది. అందుకని ఇలా దోశలు అయితే మళ్ళీ దోశల పిండి అయితే పట్టానమాట.
దోశ పెనం అయితే నేను ఒకటి ఆర్డర్ పెట్టాను, ఇంకా రాలేదు. అది వచ్చే వరకు నాకు ఇంక ఈ తిప్పలు తప్పవన్నమాట. ఫస్ట్ ఒకటి రెండు దోశలు అయితే పోతాయి, ఇంకా తర్వాత నుంచి మంచిగా వస్తాయి. ఈరోజు అయితే ఇంకా ఇలా అయితే గడిచిందండి. పండగ కూడా మంచిగా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా టీవీకి ఫ్యాన్కి బొట్లు అన్నీ పెట్టి మంచిగా చేసుకున్నాము. ఇంకా అవేమీ కూడా నేను వీడియోలో అయితే చూపించలేదు, ఎందుకంటే దసరా అంటేనే ఇవే కానీ చెప్పాను కదా. సో మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి. సంవత్సరానికి ఒకసారే కాబట్టి మొత్తం అన్నిటికీ కూడా పూజ చేసుకున్నాము. ఇంతేనండి వీడియో. ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రము లైక్ చేసి, అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.